అయ్యా ధర్మప్రసాద్ గారు, మీకు ఇక్కడ ఉన్న ప్రజలు, ఈ శ్రీకాకుళం నియోజకవర్గం ప్రజలు మీకు ఎందుకు ఓటేయాలో ఒక్క మాటలో చెప్పండి. ఈ నియోజకవర్గంలో ఈ ఐదు సంవత్సరాల్లో మీరు చేసిన అభివృద్ధి ఏంటో చెప్పండి. ఏమన్నా అభివృద్ధి చేశారా? నాకైతే ఎక్కడ కనబడుతుంది శంకుస్థాపన రాళ్ళ తప్ప. పోనీ ఈ నవరత్నాల్లోటే భాగమైన పేదలందరికీ ఇల్లు అనే పథకం ఏదైతే ఉందో ఇళ్ళ పట్టాలు ఇచ్చినారు. అందులోటే స్కామ్ వైసీపీ కార్యకర్తలకు ఇక్కడ పదహారు వందలు పన్నెండు వందల లేఅవుట్ వేశారు సింగపురం అర్బన్ లేఅవుట్ అని చెప్పి. దాంట్లో నుంచి సిక్స్టీ పర్సెంట్ వైసీపీ కార్యకర్తలకి ఇచ్చినారు. అలాగే మిగిలిన దాంట్లో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి ఇచ్చినారు. వాళ్ళకి కూడా హౌసింగ్ బిల్స్ హౌసింగ్ బిల్స్ ఏవైతే ఉన్నాయో పిఎంఏవై లక్ష యాభై వేలు, ఎన్ఆర్ఈజిఎస్ ముప్పై వేలు, మొత్తం లక్ష ఎనభై వేల రూపాయలు బిల్ అని చెప్పారు. ఇదంతా ఈ లక్ష ఎనభై వేలు కూడా కేంద్రం ఇస్తున్నది పిఎంఏవై స్కీమ్ కిందన, తర్వాత ఎన్ఆర్ఈజిఎస్ కిందన. ఈ స్టేట్ గవర్నమెంట్ రూపాయి ఇవ్వట్లేదు. లక్ష ఎనభై వేలు బిల్లు కూడా సెంట్రల్ ఇచ్చిన ఫండ్ కూడా రిలీజ్ చేయడానికి మీకు ఏటి నొప్పో మాకు అర్థం కావట్లేదండి. అట్లీస్ట్ ఈ జిల్లాలో ఉన్న పేద ప్రజలు ఇల్లు లేనివాడు ఇల్లు పూర్తి చేసుకోవడానికి ఇచ్చే సాయం డబ్బులు కూడా మీరు తెప్పించి ఇవ్వలేనప్పుడు మీకు ఎందుకు ఈ నియోజకవర్గ ప్రజలు మీకు ఓటేయాలి చెప్పండి. ఇక్కడ నా కళ్ళ ముందు చాలా జరిగినాయండి. నేను నేను చూశాను కాబట్టి నేను మాట్లాడుతున్నాను. నేను పబ్లిక్తో ఇంటరాక్ట్ కూడా అయ్యాను, బెనిఫిషరీస్తో. హౌసింగ్ బిల్స్ కొందరికి ఫైనల్ స్టేజ్లో ఆపేశారు, కొందరికి మొదటి నుంచి బిల్స్ పడలేదు, కొందరికి మిడిల్లో ఉన్నాయి బిల్స్. అందరితోటి అప్పులు చేయించి స్లాబ్లు వేయించారు. మీరు అప్పులు చేశారు ఓకే, వాళ్ళ సొంత ఇల్లు కోసం వాళ్ళ సొంత ఇల్లు కళ్ళు నెరవేర్చుకోవడానికి అప్పులు చేశారు ఓకే. బట్ మీరు ఎంతో కొంత ఏదైతే లక్ష ఎనభై వేలు ఉందో అది మీరు ఫటాఫట్ రిలీజ్ చేసి ఉంటే మిగిలిన పని కంప్లీట్ చేసుకొని ఇళ్ళలోకి వచ్చేవాళ్ళు, అద్దె బాధ తప్పేది వాళ్ళకి. కానీ మీరు ఆ విధంగా చేయలేదు. అది కాక ఎలక్ ఎలక్ట్రిఫికేషన్ చేయించారు ఓకే, ప్రతి వీధికి సప్లై ఇచ్చారు, త్రీ ఫేజ్ సప్లై ఇచ్చారు. కానీ ఇచ్చిన మూడు నెలలకు నాలుగు నెలలకు మూడు మూడు నెలలకు అనుకుంటా దొంగ దొంగలు పడ్డారు. ఏదైతే ఎలక్ట్రికల్ కండక్టర్ ఉంటుందో పోల్ మీద త్రీ ఫేజ్ లైన్ మొత్తం కట్ చేసుకొని ఎత్తిపోయినారు లైట్లతో సహా. స్ట్రీట్ లైట్స్ స్ట్రీట్ లైట్స్ ఏవైతే ఉంటాయో ఆ లైట్లతో సహా. దానిపైన ఏమైనా స్పందించారా? కేసు నడుస్తుంది అంటున్నారు, ఇంతవరకు దానిపైన అప్డేట్ వేయట్లేదు. మీ స్పందన ఏంటి ధర్మాన ప్రసాద్ గారు చెప్పండి. అలాగే ఏదైతే బెనిఫిషరీస్ కొంతమంది అప్పో సప్పో చేసి గవర్నమెంట్ బిల్స్ ఇవ్వకపోయినప్పటికీ సొంతంగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఈ జగనన్న కాలనీలో సింగపురం అర్బన్ లేఅవుట్లో పర్టికులర్గా నేను అబ్జర్వ్ చేసిన లేఅవుట్ కాబట్టి ఇది పర్టికులర్గా చెప్తున్నా అవగాహనతో.
మీటర్లు, కరెంటు మీటర్ల కోసం వెళ్తే మీ వీధికి సప్లై లేదు, మీ వీధికి లైన్ లేదు అని చెప్పి మీటర్లు ఇవ్వమని చెప్తారు. వాళ్ళ అట్లీస్ట్ ఎలక్ట్రిఫికేషన్ మళ్ళీ చేయించారా? దొంగలు ఎత్తుకుపోయారండి. ఆ దొంగలు వచ్చి తిరిగి ఇస్తారా? ఇవ్వరు కదా. ఇళ్లలో ఇల్లు కంప్లీట్ చేసి ఇళ్లలోకి వెళ్ళిపోండి అని చెప్తారు మీరే, ప్రెజర్ చేస్తారు మీరే, కానీ సప్లై మాత్రం ఇవ్వరు ఇళ్ళకి, కరెంట్ సప్లై మాత్రం ఇవ్వరు. ఎలక్ట్రిఫికేషన్ చేయండి. ఏ ఎలక్షన్ కోడ్ వచ్చిందని చెప్తారు, ఏదైనా సాకులు చెప్పమంటే ఇప్పుడు అడిగితే. కానీ ఎందుకని కరెంట్ కరెంట్ ఎందుకని ఇవ్వలేదండి? మీకు కావాలంటే విజువల్స్ చూపిస్తే ఇప్పుడు నేను మీకు కావాలంటే విజువల్స్ కూడా చూపిస్తా ఈ వీడియోలో. ఏ రేపు మార్నింగ్ వెళ్తా, రేపు మార్నింగ్ సిచ్యువేషన్ చూపిస్తా, నైట్ వెళ్తా, నైట్ సిచ్యువేషన్ కూడా రికార్డ్ చేసి ఆ తర్వాత ఈ వీడియో అప్లోడ్ చేస్తాను. ధర్మప్రసాద్ గారు, మీరు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏం కాబట్టి మీరు దయచేసి ఓటు అనుకుని ఎవరింటి గడప తొక్కండి ధర్మప్రసాద్ గారు, చాలా దరిద్రంగా ఉంటుంది. మనం ఎటువంటి పనులు చేయ అయ్యా ధర్మప్రసాద్ గారు, నేను చెప్పేది మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా. మీరు ఈ ఐదు సంవత్సరాల్లో చేసింది ఏమీ లేదు కాబట్టి ప్రజలు కూడా మారి ఉన్నారు. ప్రజలు కూడా మీకు ఓటేసే అవకాశం అయితే ఇవ్వరు. ఓటేసి మీకు మళ్ళీ ఇంకొకసారి అసెంబ్లీకి పంపించే సమస్య లేదు. ఎందుకనేది మీకు కూడా తెలుసు, మీరు చేసింది ఏం లేదు కూడా ఇక్కడి నుంచి. అలాగే ఇక్కడ మీరు బెస్ట్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను చూడండి, మీరు గెలవ గెలవరు అనేదానికి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. పోయినసారి పోయినసారి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో మీరు ఏదైతే ప్రచారం ప్రచారాన్ని తిరిగారో ఆ టైంలో మీ వెనక ఉన్న జనం ఇప్పుడు ఉన్నారా? ఇప్పుడు ఎందుకు మీ వెనక జనం రావట్లేదు? అంటే వైసీపీ మీద వ్యతిరేకత లేదా ధర్మాన గారి మీద వ్యతిరేకత? వైసీపీ మీద ఎప్పటి నుంచో వ్యతిరేకత ఉండాలండి, ఎప్పుడో వచ్చింది. అధిక పార్టీ అధికారంలోకి వచ్చిన సంవత్సరానికే ప్రజలకు అర్థమైపోయింది వైసీపీ అధిక వైసీపీ ప్రభుత్వం గురించి. సో ధర్మాన గారు నైంటీ నైన్ పర్సెంట్ మీకు ఎవరు ఓటేసే అవకాశం అయితే లేదండి. కాబట్టి మీరు అనవసరంగా తిరిగి ఆ డబ్బులు ఖర్చు పెట్టుకొని, ఆ ఎలక్షన్స్లో ఖర్చు పెట్టుకొని వాళ్ళకి వీళ్ళకి మందు, బీరు, బిర్యానీ ఈ ఇవన్నీ డబ్బులు వృధా ఖర్చు మీకు, అది వృధా ఖర్చు. నాకడితే మీరు డ్రాప్ అయిపోవడం బెటర్. అది.